గంధద్వారాంతరాదర్శాన్ ఈశ్వరిం సర్వభూతానాం త్వాం యోగప్రేయస్యం నమః. ఓం లంబోదరాయ నమః. ఓం విఘ్నాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమ్రకేతవే నమః. ఓం పాత్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్రోత్నం యస్మాత్ తస్మాతః శాంతిం ప్రేత్మే. మహాగణాధిపతయే నమః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. గణాధిపతయే నమః. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూతయే నమః. ఓం సురభ్యే నమః. ఓం సూతే వేదాభ్యో నమః. ఓం లక్ష్మీం క్షీరసముద్రాదనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతమస్తేవంతాం లోకైకదీపాంగరాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభా బ్రహ్మేంద్ర గంగాధరాం రాం త్రైలోక్యమినీం దర్జాం వందే ముకుందప్రియాం. మహాధనేదనం మేధాం దేవీం సర్వకామార్తిః పుత్రపౌత్రధనం భవతి మాతా శమంద కరోతు మాం. చంద్రావాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రీమేశ్వరీం చంద్రసూర్యాగ్నిర్భావాం శ్రీమహాలక్ష్ముపాస్మహే. బలవీర్యా బలాపుష్పాయ చ పుష్ణే భోష్ణే ప్రసూతస్థానమంచందః. నారాయణ.
ఏసీ ఉంది కదా.
సార్ ఇటు చూడండి ప్రసన్న గారు.
Sarveshwara movies, mass power, all the best.
Camera ఒకసారి చెప్పు.
Sarveshwara movies, mass power, all the best.
Dialogue sir.
Action.
Action. Action. Start camera.
ఒక్కను తెచ్చుకో, 100 మంది తెచ్చుకో ఒక్కనే, 1000 మంది తెచ్చుకో ఒక్కనే, 1,00,000 మంది తెచ్చుకోరా ఒక్కనే. ఈడి పక్కా మాస్, వీడితో ఎవడు పెట్టుకున్నా స్మాష్.
కొంచెం మీరు బ్యాక్ కొంచెం సైడ్ రైట్.
2 నిమిషాలు పర్లేదు.
హీరోగా చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ రెండోసారి కూడా ఈ అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ, మొదటి చిత్రాన్ని విజయవంతంగా నడిపించిన ప్రేక్షకులకు, అలాగే మా మీడియా వారికి, డిస్ట్రిబ్యూటర్స్కి, మా వెల్వేషర్స్ అయిన మా ముఖ్య అతిథులందరికీ కూడాను సభాముఖం కబ్జా చేస్తే చెయ్యబోతే అప్పుడు ఆ కాలనీ వాళ్ళందరూ కూడా తన వీళ్ళందరికీ ఆ కాలనీని మళ్ళీ ఆ పేద ప్రజలకు అప్పచెప్పేదే.
సర్కిల్ సహాయంతో, వాళ్ళ ఆశీస్సుతోని, పెద్దలతో ఆశీస్సులతోని ఇంతవరకు దాకా 50 డేస్ ఫంక్షన్ చేస్తామని మేము అనుకోలేదు. కానీ దైవ సంకల్పం, అందరి మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అన్నట్టు జరిగిపోయింది. అది చాలా సంతోషమైన వార్త. ఇకపోతే కొత్తది పిక్చరు ఈరోజు మాస్ పవర్ పూజ కార్యక్రమం జరిగింది. మాస్ పవర్ది ఓపెనింగ్ అయిపోయింది, అందరికీ తెలిసిన విషయమే. ఇది ఒక 10th 10వ తారీఖు షూటింగ్ స్టార్ట్ చేయాలని ఫస్ట్ షెడ్యూల్ అని అనుకుంటున్నాము. ఎట్టి పరిస్థితుల్లో జరగవచ్చు అందరి ఆశీస్సులతో.
తీసిన ఫైట్లు చాలా పెద్ద ఫైట్లు, అలాగే పోలీస్ పవర్లో కూడా ఇంకా చాలా బాగా చేసాం. దానికి మించి ఉండాలని మా తాపత్రయం. ఎందుకంటే మంచి హై రెస్పాన్స్ వచ్చింది పోలీస్ పవర్లో ఉన్న ఫైట్స్కి. ఆ స్పెషల్గా సభాముఖంగా యాక్షన్ అవినాష్ గారికి కూడా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను నేను. అదేవిధంగా ఈ చిత్రంలో ఉన్న ఫైట్స్ కూడా చాలా పెద్ద ఫైట్స్. ఇప్మ్యాన్ ఫైట్ ఒకటి చేస్తున్నాము, 100 గ్యాస్ సిలిండర్ ఫైట్ ఒకటి చేస్తున్నాము. అదేవిధంగా రెయిన్ ఫైట్ చాలా పెద్ద రిచ్గా చేస్తున్నాం. అట్లాగే కతిమా 2 అంటే జీప్ ఫైట్, మార్కెట్లో 2 ఫైట్లు పెద్ద ఫైట్లు ఉంటాయి. ఇట్లా చాలా హెవీ ఫైట్స్ అనమాట. అంటే కొంచెం మాస్ అన్నందుకు కానీ ఇది పక్కా మాస్ చిత్రం అని మేము కూడా గట్టిగా చెప్పడానికి మాటలతో చెప్పకుండా చేతలతో చెప్పాలనే ఉద్దేశంతో మాకు ఫైట్స్లో దెబ్బలు తగిలినా, అంటే పోలీస్ పవర్లో కూడా మాకు చాలా దెబ్బలు తగిలాయి, అయినా మేము కేర్ చేయలేదు. అంతకంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తున్నాం. అలాగే మల్లేష్ యాదవ్ గారు ఒకసారి అండి, ఇంకా మాస్టర్స్ షూటింగ్స్లో ఉండడం రాలేకపోయారు. మల్లేష్ యాదవ్ గారు ఈ చిత్రంలో
నెలల నుంచి ప్రాక్టీస్ స్టార్ట్ చేశాం సార్. ఇది ఒక ఛాలెంజింగ్ వర్క్. ఇంతవరకు యూట్యూబ్లో ఎతికిన ఫైట్లు, రెయిన్ ఫైట్లు అన్నిటికంటే మన the best ఫైట్గా రావాలని మేము ట్రై చేస్తున్నాం సార్. మీ ఆశీస్సులు కావాలి సార్.
అందరి ఆశీస్సులు కావాలి.
నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మూవీలో నాకు ఛాన్స్ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఈ మూవీలో చాలా బాగా చేయాలని మీరందరూ నన్ను ఆశీర్వదించారు.
మళ్ళీ వెంటనే ఇంకో సినిమాని నిర్మించడానికి ముందుకు రావటం మాస్ పవర్ అనేది శివ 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 అన్నీ పాపం తన అన్నీ చూసుకుంటూ ఎంత కోఆర్డినేషన్ చేయటం, దర్శకుడిగా హీరోగా ఈ ప్రొడక్షన్ అంతా చూసుకోవటం, రియల్గా చిన్న సినిమాకి ఇలాంటి వాళ్ళే ప్రాణం. ఎందుకంటే ఈరోజు కూడా చిన్న సినిమా బతుకుతుందంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక థియేటర్లో సినిమా వేయాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు. ఎందుకంటే అలాంటి సందర్భంలో దీన్ని 50 రోజులు మీరు పూర్తి చేశారంటే రియల్లీ ఆ ధైర్యం ఈ ప్రొడ్యూసర్కి, ఈయన బసవప్ప గారు అలాగే శివ గారిని నిజంగా నేను 100%, ఎందుకంటే మేము సో సీనియర్స్ ఈ డిస్ట్రిబ్యూషన్లో ఈ ప్రొడక్షన్లో చూస్తున్నాం, ఎన్ని కష్టాలు ఉంటాయో చూస్తున్నాం. అలాంటి సందర్భంలో ఈ సినిమా ఆడి ఆయన ఒక 50 రోజులు సీల్డ్ అందిస్తున్నాడంటే మాత్రం రియల్లీ మనమే కాదు ఎంతమందైనా రావాలి ఇలాంటి ఫంక్షన్స్. ఎందుకంటే నేను గమ్మున అటెండ్ అవును, this is the first function. నేను సెక్రటరీ అయిన తర్వాత మా ప్రసన్న అన్న, మా రామ్ సత్యనారాయణ గారు ఉండమంటే ఉన్నాను, మా సాగర్ గారు కురురుద్ధుడు అలాంటి వ్యక్తి కూడా, సార్ కొండలరావు గారు, ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి సగటు సినిమానే మనం ప్రోత్సహించాలి. అలా ఆ ప్రోత్సాహం ఎప్పుడైతే ఉందో ఈయన రెండో సినిమా ఓపెన్ చేస్తున్నారంటే really I'm very very happy as a డిస్ట్రిబ్యూటర్గా, ప్రొడ్యూసర్గా అన్ని దాంట్లో కంపల్సరిగా ఏ విధమైన సహకారం కావాలన్నా, మా వంతు ఏ సహాయం కావాలన్నా శివాకి, ఈ ప్రొడ్యూసర్ గారికి.
సినిమా తీశాడు, సినిమా శంషేర్ రిలీజ్ చేశాడు. 50 రోజు వరకు లాక్కొచ్చి ఆ నిర్మాత గారు మళ్ళీ వైట్ అండ్ వైట్ షర్ట్ వేసుకుని నేను ఇంకో సినిమా తీస్తాను సిద్ధంగా ఉన్నాను అంటే అర్థం ఏంటంటే ఆ సినిమా ఆయనకి ఎంతో కొంత ప్రాఫిట్ తెచ్చిపెట్టింది కాబట్టి రెండో సినిమా తీయడం ముందుకు వచ్చారు. మా ముత్యాల రామదాస్ గారు జనరల్ సెక్రటరీ అయిన తర్వాత ఫిలిం ఛాంబర్కి ఆయన ఫంక్షన్ రండి అని చెప్పేసి శివగారు పిలిచినప్పుడు నేనేం వస్తాను అని సార్ అడిగితే లేదండి అందరూ సహకరించారు, మా ప్రొడ్యూసర్ గారు కూడా ఇష్టమైన తీశారు సినిమా అని చెప్పి అన్నారు. చాలా బాగా తీశాడు. ఈ సినిమా హిందీకి తమిళ్ కూడా అమ్మాడు. సినిమా కూడా బాగా ఆడింది. ఒక చిన్న సినిమా బతికితే అంతా టెక్నీషియన్లు బతుకుతారు కాబట్టి ఇండస్ట్రీ చిన్న
ఇక్కడ ఆల్రౌండర్ చిరంజీవి శివ బసవప్ప గారికి, ప్రొడ్యూసర్ బసవప్ప గారికి లో నటించి 50 రోజులు జరుపుకోవటం అనేది ఎంతైనా సరే మనం శ్లాఘించాల్సినటువంటి విషయం. ఇది అతి కొద్ది మంది కష్టపడి కృషి దీక్ష పట్టుదలతో ఈ స్థాయికి వస్తారు. అలా వచ్చిన వారిలో అగ్రగణ్యుడు శివ, దానికి సహకరించినటువంటి ప్రొడ్యూసర్ బసవప్ప గారిని ఎంతైనా మనం అభినందించాలి. ఈ 50 రోజుల్లో వచ్చిన కొద్ది డబ్బుతో మళ్ళీ మరొక సినిమాని మాస్ పవర్ అనేటువంటి సినిమాను ప్రారంభించి నాచే క్లాప్ ఇప్పించినందుకు Siva Jonnalagadda ని, బసవప్ప గారిని.
గారు మన నందీశ్వరులాగా ఆయన తోడ్పాడుతూ పోలీస్ పవర్ అనే సినిమాని 50 రోజులు ముగించుకుని ఇవాళ మాస్ పవర్ అని ఇంకో సినిమా స్టార్ట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇవాళ ఒక్క సినిమా ఫినిష్ చేసి రిలీజ్ చేయడమే చాలా కష్టమైతే ఒక సినిమాని రిలీజ్ చేసి 50 రోజులు చేసి ఆ ఫంక్షన్ చేస్తూ ఇంకో సినిమాని ఓపెన్ చేయడానికి డెఫినెట్గా వీళ్ళకి పవర్, ఎనర్జీ ఎప్పుడు కూడా ఇంకా ఉండాలని, ఇంకా రావాలని, వీళ్ళ విజయం సాధిస్తే ఇలాంటి పవర్ఫుల్ సినిమాలు ఎన్నో తీస్తారని, ఇండస్ట్రీకి మంచి జరుగుద్ది.